Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో రెండో రోజు, నిన్న వచ్చాం కదా. ఈ రోజు అయితే మేము ఐలోని మల్లన్న తీర్థాలకు వెళ్తున్నాము. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము. అమ్మ వాళ్ళైతే చాలాసార్లు వెళ్ళొచ్చారు. ఇప్పుడు మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత బోనాలు అవి చేసి ఆ తర్వాత వేములవాడకు కూడా వెళ్తాము. మా సైడు వేములవాడ చాలా స్పెషల్ అండి. ప్రతి ఒక్కరు అంటే ఇంటింటికి వేములవాడ దేవుణ్ణి పూజిస్తారు, వేములవాడకు వెళ్ళి వస్తారు. మేము కూడా వెళ్తున్నాము. ఇప్పుడు రెడీ అయిపోయి బయలుదేరే ముందైతే ఒక చిన్న వీడియో తీస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో మంచి మంచి చెట్లు ఉంటాయండి. మా దగ్గర ఇల్లులు చిన్నగా ఉంటాయి కాబట్టి చెట్లు పెట్టుకోవడానికి వీలుండదు కదా. అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్లు ఎప్పటికీ ఏదో ఒక చెట్టు ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ మామిడి చెట్టు. ఇది రీసెంట్గా పెట్టిల్లు, అంటే 1-2 సంవత్సరాలు అవుతుంది అంతే. కాబట్టి బాగా పెద్దగా లేదు, వచ్చే సంవత్సరం వరకు కాయలు కాస్తుందంట. ఇవైతే వంకాయ చెట్లు అండి. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పిందెలు పువ్వులు వస్తాయి. అటు సైడ్ ఇంకో చెట్టు ఉంది. అంటే ఇక్కడ కూడా బాగా ఎక్కువ ప్లేస్ లేదు, ఉన్న ప్లేస్లో అన్ని చెట్లు పెడతారు. ఇది ఏదో ఆయుర్వేదం చెట్టు. ఇక్కడ చూడండి, అది మోకాళ్ళ చిన్ని కృష్ణునికి నచ్చిన చెట్టు అంట ఇది. అయితే మోకాళ్ళ నొప్పులకి ఈ ఆకుల మందు రాస్తారనుకుంటా. పాలకూర అలాగే మెంతికూర మడులు కూడా ఇట్లా చిన్న చిన్నగా ఇంట్లోకి సరిపోయేటట్టు పెట్టింది మా అమ్మ. ఇప్పుడిప్పుడే మొలకలు వస్తాయి. అలాగే ఇటు సైడ్ వస్తే ఇక్కడ వాటర్ కోసం నల్ల హౌజు. తెలంగాణ పల్లెటూర్లలో ఇట్లనే ఉంటాయండి. నీటి కోసం ఇట్లా హౌజులు కట్టుకుంటారు. మేము చిన్నప్పుడు ఈ హౌజులో ఫుల్ ఆడుకునే వాళ్ళం. ఇవాళ మా పిల్లలు కూడా ఆడిళ్ళు. అప్పుడు వీడియో తీయలేదు, అంత గుర్తులేదు. ఇటు సైడ్ వస్తే ఇక్కడ నిమ్మ చెట్టు అలాగే జామ చెట్టు రెండు కలిసి ఉంటాయి. అంటే పక్క పక్కకే పెట్టిళ్ళు. నిమ్మకాయలు అయితే మంచిగానే కాస్తాయి. ఒక సంవత్సరం కాస్తుంది, ఒక సంవత్సరం కాయవు. జామకాయలు అయితే పిందెలు రాగానే కోతులు మొత్తం తెంపి పడేస్తాయండి. అప్పట్లో కోతులు లేకముందు మేము బాగా తిన్నాము ఈ చెట్టుకు కాసిన జామకాయలు. ఇప్పుడైతే పిందెలుగా ఉన్నప్పుడే తెంపి పడేస్తాయి. నిమ్మ చెట్టు మాత్రం ఎప్పటికీ కాయలు కాస్తుంది. కాసినప్పుడు బాగానే వస్తాయి. ఒక సంవత్సరం కాస్తుంది, ఒక సంవత్సరం కాయదు. అలాగే ఈ వైపుకి వస్తే అమ్మ వాళ్ళ ఇంటి దేవత ఉపలమ్మ ఉంటుంది. 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి అలా ఉపలమ్మ చేసుకుంటూ ఉంటారు. ఓకేనా, ఒకసారి అటు చూడండి. ఇదే అమ్మ వాళ్ళ హోమ్ టూర్ అని కూడా అనుకోవచ్చు. ఇక్కడ ఒక దర్వాజా ఉంటుంది. అయితే అమ్మ వాళ్ళు పత్తి, మిర్చి ఇలా అదొకటి పండిస్తారు కాబట్టి ఏదో ఒకటి స్టాక్ మొత్తం తీసుకొచ్చి ఇందులో వేస్తారు. ఇప్పుడిప్పుడే పత్తి తీయడం స్టార్ట్ చేసిళ్ళు. కాకపోతే ఒక రోజు తీయంగానే వాన పడేసరికి ఆపేసిళ్ళు. 2 రోజులు ఎండిన తర్వాత మళ్ళీ పత్తి తీస్తారు. ఈ వైపు మొత్తం సరుకులు వేసుకుంటారండి, అంటే పొలంలో పండిన సరుకులు. ఇప్పుడు మేము వచ్చాం కాబట్టి మా బ్యాగులు, సంచులు అన్నీ అటు ఇటు పెట్టుండడం వల్ల ఇల్లంతా కొంచెం ఆగమాగం ఉంది. నవ్వుకోకండి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అమ్మోళ్ళ ఇంట్లోకి వస్తే ఇదంతా హాల్ అనుకోండి, బెడ్రూమ్ అనుకోండి. ఇక్కడే ఒక మంచం, అలాగే ఒక బల్లపీట అంటారు, అది వేసి ఉంటది. అయితే ఇప్పుడు మేము వచ్చినాం కాబట్టి బ్యాగులు, సంచులు, ఇంతమంది మీరు రెడీ అవ్వడము అంతా కొద్దిగా హడావిడిగా ఉంది. ఇటు సైడ్ వంట రూము, ఇక్కడ గ్యాస్ ఉంటది. మిగిలిన సామాన్లన్నీ ఇటు సైడ్ పెట్టుకుంటాం. ఇటువైపు వెళ్తే ఇదే వంట రూమే కొంచెం పెద్దగా ఉండేది. అంటే అంతకుముందు చిన్నగా ఉండేది బాగా. ఈ మధ్యలో ఒక గోడ ఉండేది. అటు సైడ్ దేవుని రూమ్ ఉంటే బాగా పెద్దగా దేవుని రూమ్ ఉంది. వంటగది చిన్నగా ఉంది, మెదలడానికి ఇబ్బంది అవుతుందని మధ్యలో ఉన్న గోడ తీసేసి మొత్తం ఇలా ఓపెన్ చేసేసి open hall type, open kitchen type చేసి ఇటు మొత్తం ఇట్లా సెట్ చేసి పెట్టిల్లు. దేవుడికి ఇట్లా ఇక్కడ బీరువా పెట్టేసి ఈ పక్కన దేవుడి మందిరం లాగా సెట్ చేసిల్లండి. తెలంగాణలో పల్లెటూరులో 80-90 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లులు ఇలాగే ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గా అయితే చాలా మంది కడుతున్నారు. అవి వేరే రకంగా ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్కి తగ్గట్టు కడుతున్నారు. ఇవైతే ఇలానే ఉంటాయి. ఇప్పుడు మేము బయలుదేరడానికి రెడీ అయినాము. అయితే లగేజ్ అంతా తీసి పక్కన పెట్టినాము. ఇవన్నీ మా బ్యాగులే, అటొకటి ఇవంతా సామాను. అక్కడ వండుకొని తినడానికి ఎక్కువ ఫెసిలిటీ ఉండదు, అందుకని అన్ని ఇంటి దగ్గర నుండే తీసుకుపోతాను. మా బాపు, మా నాన్న అంటే తెలంగాణలో బాపు అనే పిలుస్తాము. మా బాపు, మా అమ్మ, మా అన్న, మా అన్న, మా చెల్లె వీడియో తీస్తుంది. ఇటు నేను చూపిస్తా. ఇంతసేపు వీడియో తీసింది మా చెల్లె. మహిబాద్లో ఉంటారు, అంటే మహబూబాబాద్ అంటారు, మహిబాద్ మానుకోట అని కూడా పిలుస్తారు. మా అన్న, మా చెల్లె, అమ్మ, నాన్న అంటే బాపు. మా సైడ్ అయితే బాపు అనే పిలుస్తాము. అయితే సూరత్లో వీడియోస్ తీస్తున్న రోజులు మేమే కనిపిస్తాం కదా, వేరే ఎవ్వరు కనిపించరు కదా. ఇప్పుడైతే మీకు ఛాన్స్ దొరికింది మా ఫ్యామిలీ మెంబర్స్ని చూడడానికి. మళ్ళీ ఎన్ని రోజులకు దొరుకుతుందో తెలియదు. మా చెల్లె బిడ్డ సౌపర్ణిక, హాయ్. మా అన్న బిడ్డ జ్వరం వచ్చింది, హాయ్ చెప్తున్నాను. మా పిల్లలు అక్కడ ఆడతారు. మా అన్న కొడుకు ఉండే వాడు పులి లేడు, ఇప్పుడు ఎక్కడికో పోయిండు ఆడతాందుకు. ఓకేనా?
ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you అండి. ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అయితే మేము ఐరోని మల్లన్న బోనాలు చేయడానికి వెళ్తున్నాం కదా, వెహికల్ మాట్లాడాము. మల్లన్న బోనాలు వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మేము ఇప్పుడైతే బయలుదేరడానికి స్టార్ట్ అయ్యే ముందు వెహికల్కి పసుపు కుంకుమ పెడుతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.